ఆరవ అధ్యాయము. నీలగిరి కొండలలో ఉజ్జీవం. సూర్యప్రకాశము కాదు, వెన్నెల కాదు, నక్షత్రకాంతి కానే కాదు. ఓ యవన నావిక, పరలోక తీరం చేరాలి. నీ చెలికాండ్రను పిలువుము, నీ నావను పోనిము, నీ తెరచాపల నెత్తుము. తళుక్కున మెరిసే కాంతిరేఖను వెంబడిస్తూ దాని వెనుక ఆవలి తీరానికి సాగిపో. దక్షిణ భారతదేశంలో నీలగిరి కొండల దగ్గర ఉన్న కోయంబత్తూర్ చాలా చల్లని ప్రదేశం. వేసవికాలంలో అనేక ప్రాంతాల నుండి వచ్చిన వారికి విశ్రాంతి తీసుకోవడానికి ఇది అనువైన ప్రదేశం. ఏటేటా దేశ నలుమూలల నుండి అనేక మంది ఈ చల్లని ప్రదేశంలో గడపడానికి వస్తుంటారు. ఒక సంవత్సరం నీనా తన ఇద్దరు సహచరులతో కలిసి ఈ స్థలంలో దేవుని చేత బలంగా వాడబడాలని ఆశిస్తూ వచ్చింది. త్వరలోనే ఆమె వచ్చిన వార్త అక్కడున్న క్రైస్తవులందరికీ తెలిసిపోయి ఆమె రాకకు ఎంతో సంతోషించి ఆమె చెప్పే దేవుని వర్తమానం వినాలని ఎంతో ఆశించారు. దగ్గరలోనే ఉన్న పొడనూరు అనే గ్రామంలో ఉజ్జీవ సభలు ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ఆ గ్రామంలో రోమన్ క్యాథలిక్కుల ప్రభావం ఎక్కువగా ఉన్నందున క్రైస్తవ సంఘం అభివృద్ధి చెందడం లేదు. ఆ గ్రామంలోనే ఉన్న ఒక క్రైస్తవ సోదరి ఏదో తెలియని అనారోగ్యంతో బాధపడుతున్న తన కుమార్తె కొరకు ప్రార్థన చేయమని ఒక ప్రత్యేక వర్తమానం నీనాకు పంపింది. నీనా తన ఇద్దరు సహచరులతో కలిసి అనుకున్న దానికంటే ముందుగానే సభలు జరిగే గ్రామానికి వచ్చింది. వారి రాక కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న ఆంగ్లేయ సోదరి వారిని సాదరంగా ఆహ్వానించి తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. వారు ఒక గదిలోనికి వెళ్ళగానే తలదించుకుని మగతగా ఒక కుర్చీలో కూర్చున్న ఒక అమ్మాయి వారికి కనిపించింది. ఆ అమ్మాయిని చూడగానే ఇది శరీర సంబంధమైన వ్యాధి కాదని, ఆ అమ్మాయి చీకటి శక్తుల చేత పీడించబడుతున్నదని నీనా గ్రహించి తన ఇద్దరు సహచరులను బయట ఉండి ప్రార్థన చేయమని చెప్పి తాను ఒంటరిగా గదిలోకి వెళ్ళింది. ఆ అమ్మాయి అసలు ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టపడడం లేదు కనుక నీనా కావాలనే పలకరించి గుడ్ మార్నింగ్ పాపా అంది. గుడ్ మార్నింగ్ మెల్లగా గొణుగుతున్నట్లుగా అంది ఆ అమ్మాయి. నిన్ను చూడాలని వచ్చాను మరలా నీనాయే అంది. చాలా సంతోషం కొంతసేపు ఆగి ముక్తసరిగా అంది. నిజానికి నీనాను చూడడం ఆమెకు అసలు ఇష్టం లేదు. కుర్చీలో ముడుచుకుని కూర్చుని నీనా ఎంత త్వరగా వెళ్ళిపోతుందా అని చూస్తుంది. నీనా నెమ్మదిగా గొర్రెపిల్ల రక్తంలో శక్తి కలదు, అద్భుత శక్తి అనే పాట పాడడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి మధురమైన ఆ పాట వింటూ దానిలో ఉన్న అర్థాన్ని గ్రహిస్తుండగానే ఆమెలో నుండి ఒక చీకటి శక్తి బయటకు వెళ్ళిపోవడం నీనా గ్రహించి గదిలో నుండి బయటకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్న తన సహచరులతో దేవుడిచ్చిన జయాన్ని గూర్చి చెప్పి సంపూర్ణ విడుదల కోసం బలంగా ప్రార్థన చేయమని చెప్పి మరలా లోపలికి వెళ్ళింది. నీనా గదిలో మోకరించగానే ఆశ్చర్యంగా ఆ అమ్మాయి కూడా నీనా ప్రక్కనే మోకరించింది. దేవుని బిడ్డల యొక్క ప్రార్థన ఆ అమ్మాయిని చీకటి శక్తుల ప్రభావం నుండి పూర్తిగా విడిపించింది. నీనా ప్రార్థన ముగించి ఆ బాలిక మామూలు స్థితికి వచ్చి వచ్చినట్లు గ్రహించింది. అమ్మా, మీరు చెప్పే మాటలు వింటుండగానే నా హృదయంలో నుండి గొప్ప భారం తొలగిపోయినట్లయింది అన్నది ఆ అమ్మాయి. ఆ ఇంటి వాతావరణమంతా ఆనందోత్సాహాలతో నిండిపోయింది. అందరూ నీనాను పొగుడుతుంటే నీనా వారిని మాట్లాడనివ్వలేదు. ఈ రాత్రి కూటం ముగిసిన తరువాత ఇంకా ఆశ్చర్యకరమైన సంగతి చూడబోతున్నారు అంది నీనా. ఆ రాత్రి కూటానికి ఆ బాలిక తప్ప మిగిలిన కుటుంబమంతా వెళ్లారు. కూటంలో నీనా ఇచ్చిన వర్తమానం విని అనేకులు దీవించబడ్డారు. కూటం ముగించుకుని అందరూ తిరిగి వచ్చేసరికి భోజనపు బల్ల మీద రకరకాల వంటలు సిద్ధం చేయబడి ఉన్నాయి. స్వస్థపడిన ఆ బాలికే స్వయంగా అతిథులను ఆహ్వానించి తనే అందరికీ భోజనం వడ్డించింది. వంటవాడు ఎంతో సంతోషంతో, అమ్మాయిగారి వంటలన్నీ అమ్మాయిగారే స్వయంగా చేశారు అని చెప్పాడు. ఇంత గొప్ప స్వస్థత దయచేసినందుకు అందరి హృదయాలు కృతజ్ఞతతో నిండిపోయి దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బాలిక చక్కగా ముస్తాబై ఇంటింటికి వెళ్ళి నీనా యొక్క శక్తివంతమైన ప్రార్థనలకు ప్రతిఫలంగా దేవుడు ఆమెకు చేసిన గొప్ప కార్యాలను వివరించి చెప్పింది. ఆమె సాక్ష్యం ద్వారా ఆ గ్రామంలో అనేకులు దేవునిలో ఉన్న గొప్ప శక్తిని తెలుసుకున్నారు. ఆమెలో వచ్చిన మార్పును చూసిన రోమన్ కేథలిక్కులు అనేకులు నిర్జీవమైన తమ భక్తిని విడిచిపెట్టి సజీవుడైన దేవుని వైపు తిరిగారు. దేవుని వాక్యంలో ఉన్న లోతైన సంగతులను తెలుసుకుని పరిశుద్ధాత్మను పొంది దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవించారు. ఆమేన్.